మేనిఫెస్టో ఆచరణ సాధ్యం కాదు అని బీజేపీ ఒప్పుకుంటుందా? ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఒప్పుకుంటుంది కాబట్టే ఆ మేనిఫెస్టో మీద తమ ఫోటోలు లేకుండా తమకి సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం చేసింది. తాజాగా ఆ పార్టీకి సంబంధించిన నాయకుడు ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా దీనికి సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే అసలు దీన్ని ఉమ్మడి మేనిఫెస్టో అనలేము, ఒక రకంగా ఉమ్మడి కాని ఉమ్మడి మేనిఫెస్టో అంటూ ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ మేనిఫెస్టోతో బీజేపీ అంటి ముట్టనట్టుగా ఉంది అంటూ ఆయన కొన్ని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చాలా సంచలనంగా మారాయి. ఎందుకంటే ఇది ఆచరణ సాధ్యం కాని మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలోని చాలా అంశాల్లో స్పష్టత లేదు. టీడీపీ Janasena ఇచ్చిన హామీలకు బీజేపీ విధానాలకు సారూప్యత కూడా కుదరడం లేదు. అనేక అంశాల్లో జాతీయ విధానం అవలంబిస్తోంది భారతీయ జనతా పార్టీ. అందుకే ఏపీలో మేనిఫెస్టోకు దూరంగా ఉంటున్న రీతిలో బీజేపీ వ్యవహరించింది అంటూ ఆయన తనదైన శైలిలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నమే చేశారు. ఎందుకంటే ఈ మేనిఫెస్టోను టీడీపీ Janasena మేనిఫెస్టోగానే అందరూ భావించాలి, భావిస్తున్నారనేది కూడా. ఆ మేనిఫెస్టోకు బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు, బీజేపీ మద్దతు కూడా ఆ మేనిఫెస్టోకు లేదు. రేపొద్దున వీళ్ళు ఇచ్చిన హామీల్లో ఏదైనా నెరవేర్చకపోతే కేంద్రం ఇవ్వలేదు, కేంద్రం చేయలేదు అని చెప్పి బీజేపీ మీద అభండాలు వేయకూడదని ముందు జాగ్రత్తగా బీజేపీ ఈ మేనిఫెస్టోకు దూరంగా ఉంది అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి.